కృష్ణుడు ప్రతిరోజు రాత్రి ఈ ఆలయానికి వచ్చి వెళ్తాడని మీకు తెలుసా? ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లోని మధురా డిస్టిక్లో ఉన్న బృందావనంలో ఉంది. ఈ ఆలయాన్ని నిధివనని అని కూడా పిలుస్తారు. ఇక్కడికి ప్రతిరోజు రాత్రి అవగానే కృష్ణుడు వచ్చి గోపికలతో నాట్యం చేస్తారు. అయితే ఈ ఆలయం లోపల ఉన్న చెట్లు జంటగా ఉంటాయి. ఎప్పుడైతే రాత్రి అవుతుందో ఆ చెట్లన్నీ గోపికల రూపం ధరించి శ్రీకృష్ణుడితో నాట్యం చేస్తాయి. ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న చెట్లకి కొంతమంది దారాలు కట్టారు. కానీ ఉదయం వెళ్ళి చూడగానే ఆ దారాలన్నీ తెగిపోయి ఉంటాయి. అయినా కూడా సందేహంతో మూడు వందల మంది ఆ ఆలయంలో రాత్రిపూట పడుకున్నారు. ఉదయాన్నే చూసేసరికి అక్కడికక్కడే వారు సమాధి అయిపోయారు. అప్పటి నుంచి ఈ ఆలయం లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఎవరు ధైర్యం చేయలేదు. టెక్నాలజీ వచ్చాక ఈ ఆలయం లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కొన్ని సీసీ కెమెరాస్ ఫిక్స్ చేసి ఆ సీసీ కెమెరాలు కూడా ఏవి పనిచేసేవి కాదట. అక్కడి ప్రజలు కూడా రాత్రి సమయంలో అడుగుల శబ్దాలు మరియు సంగీతం వినిపిస్తుందని చెప్తున్నారు. అసలు ఆ ఆలయం లోపల రోజూ రాత్రి ఏం జరుగుతుందో ఇప్పటికీ మిస్టరీగానే ఉంది.